మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. అందరు బాగున్నారు కదండి? దేవుని మహాకృప మరి యొక్క దినము దేవదేవుడు తన యొక్క కృపను ఆశీర్వాదమును మనందరికీ అందించి తన వాక్యాన్ని మనం అందరూ వినడానికి ఈ క్రిస్మస్ మాసం దేవుడు మనకు అందించారు. అందుని బట్టి త్రియేక త్రిత్వ దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పూట దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మన వినికిడిలో ఆలోచన చేద్దాం. మరి లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా. చదవబడిన వాక్యాన్ని ఒక పర్యాయము మనము ఆలోచిస్తే ఇక్కడ తల్లి అయిన మరియ గారు కనబడుతున్నారు. మరి ఆరవ నెలలో గాబ్రియేలు దేవదూత గలిలియాలో ఉన్న నజరేతు ఊరికి రావడం, దావీదు వంశస్థుడైన యోసేపుతో ప్రదానం చేయబడినప్పుడు, ఆమె ఇంకా కన్యకగా ఉన్నప్పుడు దేవదూత దేవుని యొద్ద నుండి ఒక వర్తమానం తేవడం, ఆ వర్తమానం ఏంటా అనే ఆలోచన అనేది తాను కలిగి ఉన్నట్లుగా నేడు వాక్య ధ్యానమును మనం ఆలోచిస్తున్నాం. ఆలోచన అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకనే పెద్దవారి ఆలోచన, పెద్దవారు లేకపోతే ఎద్దు తలకాయ అయినా తెచ్చుకోమంటారు. ఎందుకంటే పెద్దల జ్ఞానం, వారి ఆలోచన, అనుభవాలు మనకెంతో ఆశీర్వాదాన్ని తెచ్చిపెడుతుంది. మరి ఇటువంటి ఆలోచన అనేది ఎలా పడితే అలా తీసేసుకుంటే లైఫ్ అనేది స్పాయిల్ అయిపోతుందనే విషయం మనందరికి బాగా తెలుసు. నిర్ణయాలు త్వరగా తీసుకోవడమా, తొందరపడి తీసుకోవడమా అన్న దాని మీద కొంచెం మనం ఆగి ఆలోచిస్తే మనకి మన జీవితం ఏంటో అర్థమవుతుంది. ఇక్కడ తల్లి అయిన మరియా ఆలోచన అనేది మనకు చూస్తున్నాం. మరి మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా అబిగియేలు, నాబాలు అనే భార్యాభర్తలు ఉన్నారు కర్మేలు పర్వతం మీద.
మరి దావీదు యొక్క సైన్యము కూడా ఒక మూడు వందల మంది ఆ కర్మేలు పర్వతం దగ్గరే ఉన్నారు. మరి ఆ సైన్యం ఉండుట బట్టి ఆ నాబాలు యొక్క గొర్రెలు కాసేవారి చుట్టూ వారు ఉండుట బట్టి ఏ గుంటనక్క కానీ సింహం కానీ ఒక గొర్రె పిల్ల కూడా పోగొట్టుకోకుండా వారు సంతోషంగా జీవించారు. అలాంటి సమయంలో గొర్రు బొచ్చు కత్తిరించే సమయం ఒక పండగ చేసుకుంటారు. దావీదు తనతో పాటున్న సైనికులకి ఏమైనా ఇమ్మని మరి రిక్వెస్ట్ పూర్వకంగా పంపిస్తే నాబాలు గర్వంతో తిరస్కరిస్తాడు, నేను నీకు పెట్టేది ఏంటని. దావీదు కోపం వచ్చి ఖడ్గం తీసుకొని బయలుదేరితే ఆ విషయం తెలుసుకున్న పనివాడు అబిగేలుతో అంటున్నాడు, నువ్వు చాలా జాగ్రత్తగా ఆలోచించాలమ్మా, నీ ఆలోచన బట్టి నీ కుటుంబం ఆధారపడి ఉంది. నిజమే కదా. ఇలా చెప్పుకుంటా ఉంటే ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. కొన్ని ఆలోచనలు కుటుంబాల మీద ఆధారపడతాయి, వ్యక్తిగత జీవితాల మీద ఆధారపడతాయి, పిల్లల మీద ఆధారపడతాయి. కాబట్టి మనం ఎలా ఆలోచించాలి అన్నది కొంచెం పరిశీలనే. బైబిల్ గ్రంథంలో ఏడు రకాలైన ఆలోచనలు మనం చూస్తాం. మొట్టమొదటి ఆలోచన దేని గురించి ఆలోచించాలి అంటే ఎస్తేరు గ్రంథము నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనములో మొర్దెకై ఎస్తేరుకు చెప్తాడు ఈ ఆలోచన. చూడండి, ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. నీవు ఈ సమయమందు ఏమియు మాట్లాడక మౌనముగా ఉన్న ఎడల యూదులకు సహాయము విడుదల మరి ఒక దిక్కు నుండి వచ్చిన గాని నీవును నీ తండ్రి ఇంటి వారు నశించెదరు. నీవు ఈ సమయమును బట్టి రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకోమని చెప్పమనెను. చూడండి, ఇక్కడ మొదటి ఆలోచన బాధ్యత. ఎస్తేరు యొక్క బాధ్యతను గుర్తు చేస్తూ మొర్దెకై చెప్తున్నాడు. ఏమిటి అని అంటే, కన్సిడర్ your responsibility లేదా థింక్ అబౌట్ your responsibility. నీ బాధ్యతను గురించిన ఆలోచన నీకు ఉండాలి. ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చావు, నీ పనేంటి, ఈ భూమి మీదకి మనం రావడానికి కూడా గల కారణాలు ఏంటి, నా వ్యక్తిగత బాధ్యత ఏంటి, దేవుడు నన్ను ఎందుకు పంపించాడు అని ఎవరికి వారుగా మన యొక్క ఆలోచన ఎలా ఉండాలో తెలుసా? నన్ను ఎందుకు దేవుడు ఈ స్థాయిలో ఉంచాడు, ఎవరి యొక్క బాధ్యతను వారు గుర్తించుకోవాలి. ఒక మేనేజర్, ఒక యజమాని తన పనివాడికి ఒక పని అప్పగించాడంటే ఆ పని మీద తనకి ఎంత బాధ్యత ఉందో అని అతను కొన్ని సంవత్సరాలుగా కనిపెట్టి నెలలుగా కనిపెట్టి మరి నిర్ణయం తీసుకుంటాడే. మరి మన నిర్ణయం ఒకసారి ఆగి ఆలోచిస్తే ఎలా ఉంటుంది? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఎస్తేరుని బట్టి మొర్దెకై చెప్పినట్లుగా దేవదేవుడు మనతో చెప్తున్నాడు, నువ్వు భూమి మీదకి ఎందుకు వచ్చావు, నీ పరిచర్య ఏంటో, నీ సేవ ఏంటో, నీ విశ్వాసం ఏంటో, నీ మందిరం ఏంటో, నీ భక్తి ఏంటో, ప్రతీది కూడా బాధ్యతారహితముగా ఆలోచించు. దేవుడు నీకు ఇచ్చిన బిడ్డలను సైతము కూడా ఒక బాధ్యత, రే మొదటి చమున కన్నీరు కార్చమన్నాడు. ఇన్ని బాధ్యతలు దేవుడు మనకిస్తున్నా బాధ్యత లేనట్లుగా అనాలోచనగా మనం ఉంటున్నామేమో. కాబట్టి మొట్టమొదటి మనం గమనిస్తే నీ బాధ్యతను గురించిన ఆలోచన నీకు ఉండాలి. ఇక రెండవది మనం చూస్తున్న వారమైతే రెండవది మనం చూస్తున్న వారమైతే మొదటి సమూయేలు గ్రంథము పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని మనం చదువుకుంటే ఇక్కడ సౌలు మొదటి రాజు కనబడతాడు. మనం చూసిన వారమైతే మనం చూసిన వారమైతే దేవుడు అమాలేకులను అందరినీ కూడా చంపేయమని దేవుడు సౌలుకు బాధ్యతను అప్పగిస్తే బాధ్యతను నిర్వర్తించి కొన్ని పనికిరానివి చంపి పనికొచ్చేవి దాచిపెట్టాడు. సమూయేలు అడిగినా కూడా మాట తప్పించి మాట్లాడుతూ ఉంటే వెంటనే సమూయేలు మాట మాట్లాడతాడు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేను ఇరవై రెండవ వచనం. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలులను బలులను అర్పించుట వలన ఆయన సంతోషించిన ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేల కొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. నువ్వు ఆలోచించయ్యా, పొట్టేళ్ళ కంటే మాటే శ్రేష్టము. ఇక మనం ఏం గమనించాలంటే అసలు దేవుని చిత్తం ఏంటి? పొట్టేలా దేవుని మాట ఏది ప్రాముఖ్యం? దైవ చిత్తమే కదా. చిత్తానుసారమైన అనుభవాల్లో మనం ఉండాలి కదా. మరి దేవుని చిత్తాన్ని పక్కన పెట్టి నీ స్వచిత్తం ప్రకారం ఈ గొర్రె అయితే మంచిది, ఈ మేక అయితే మంచిది, ఎద్దు అయితే మంచిదని నిన్ను నువ్వు సొంత నిర్ణయాలు తీసుకుంటావేంటి? దేవుడు ఏమన్నాడు? అమాలేకీయులలో శేషం లేకుండా ఉండాలి, ఒక్కడు కూడా బ్రతకనివ్వకూడదు అని సెలవిచ్చాడు. కానీ సౌలు ఆలోచన ఏంటి? దేవుని మాటను తృణీకరించట, దేవుని చిత్తాన్ని కాదనుట. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు మన పట్ల తన చిత్తాన్ని తెలియజేస్తున్నా ఏమండి, ఈరోజు దేవుని మాటను ప్రక్కన పెట్టేవారు ఎక్కువైపోయారు. కాబట్టి థింక్ అబౌట్ గాడ్స్ విష్. నీ యొక్క చిత్తాన్ని కాదు, నీ ఆలోచన కాదు, దేవుని ఆలోచన ఏంటి? ఎందుకు అమాలేకులను సర్వనాశనం చేయమన్నారు? వారు వెన్నుపోటుదారులు కదా, వాళ్ళు ఉండటం మంచిది కాదని ఇజ్రాయేల్ పక్షంలో దేవుడు ఆలోచించాడేమో. ఇవేమి లేవు సౌలుకి, తన సొంత నిర్ణయాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి దేవుని చిత్తమును గురించిన ఆలోచన మనకు రావాలి. ఒకటి బాధ్యతను గురించిన ఆలోచన రావాలి. రెండవది దేవుని చిత్తమును గురించిన ఆలోచన మనకు రావాలి. ఇక మూడవది మనం చూసిన వారమైతే హగ్గయి గ్రంథము హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయం, హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయం ఐదవ వచనం. కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి. ప్రవర్తన, behaviour, think about your behaviour. మన ప్రవర్తన ఎలా ఉంది, స్వప్రవర్తన ఎలా ఉంటుంది? ఎందుకంటే యెహోవా మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త పెట్టుకో అన్న దేవుడి దగ్గర మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, ఏ రకమైన ప్రవర్తన తీరు. కొంతమంది మొదట దీనత్వం కలిగిన వారుగా ఉంటారు, కానీ కొంత ఆస్తి, కొంత రాబడి, పలుకుబడి రాగానే ఏం చేస్తారంటే గర్వించేస్తూ ఉంటారు, నాకే అంతా ఉంది అనుకుంటారు. కాబట్టి ఎలాంటి బిహేవియర్ నీకుందో, ఒకప్పుడు నీ యొక్క బిహేవియర్ ఏంటో, నీ స్థితి ఏంటో, ఇప్పుడు స్థితి ఏంటో, అప్పుడు ప్రవర్తన ఏంటో, ఇప్పుడు ప్రవర్తన ఏంటో ఒకసారి ఆగి ఆలోచించు. ఇక మూడవది, ఎవరి ప్రవర్తన వాళ్ళు ఆలోచించుకోవాలి. ఒకటి బాధ్యతను ఆలోచించండి, రెండు దేవుని చిత్తాన్ని ఆలోచించండి, మూడవది ప్రవర్తన ఆలోచించండి. నాలుగోది మనం చూసిన వారం అయితే హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయము మనకి మోషే గారు కనబడతారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాల్లో విశ్వాసమును బట్టి మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి, యోచించి అంటే ఆలోచించి. ఏం ఆలోచించాడు? తన పిలుపును ఆలోచించాడు. Yes, call, think about your call. దేవుని పట్ల నీ పిలుపేంటి? దేవుణ్ణి అడగాల్సిన మనము రాజులను అధికారుల దగ్గరికి వెళ్ళి చేయి చాచాల్సిన పరిస్థితి ఏంటి? కాబట్టి దైవజనులు ముంగమూరు దేవదాస్ అయ్య గారు అన్నారు, బైబిల్ మిషన్ యొక్క అనుభవం ఏంటి అంటే ఎవరి దగ్గర చేయి చాచరాదు. తెలియనివి దేవుణ్ణి అడగాలి తప్ప, అవసరమైనప్పుడు దేవుణ్ణి అడగాలి తప్ప, ఆర్థిక పరిస్థితులు దేవుణ్ణి అడగాలి తప్ప మనుషుల దగ్గర చేయి చాచవద్దు. కాబట్టి నాలుగో అనుభవము మన పిలుపేంటి అన్న విషయములో మనం ఆగి ఆలోచించాలి. మోషే గారు తొందరపడిపోయాడు, కానీ ఎనభై సంవత్సరాల వయసు వచ్చినప్పుడు ఆగి ఆలోచించాడు, నేనేంటో, నా పిలుపేంటో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనించిన వారమైతే నాలుగవది పిలుపుని గురించిన ఆలోచన నీకు ఉండాలి. ఐదో చూద్దాం రెండు ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తన గ్రంథం యాభయో కీర్తన, యాభయో కీర్తన ఇరవై రెండు ఇరవై మూడు. దేవుని మనుషుల వారులారా దీనిని యోచించుకొనుడి. యోచన అంటే ఆలోచించుకొనుడి. లేని ఎడల నేను మిమ్మలను చీల్చివేదును, తప్పించువాడెవడునూ లేడు. జీవితముల గురించి ఆలోచించండి. ఎందుకని మీరు పదిహేడో వచనం కానించి దిద్దుబాటు అసహ్యం, దేవుని మాటను వెనక త్రోశారు, దొంగను చూసినప్పుడు ఏకీభవించారు, వ్యభిచారంతో సాంగత్యం చేశారు, కీడు చేవారి నోరు తెరిచారు, నాలుకతో కపటములాడారు, సోదరుతో కొన్నములాడారు, తల్లి కుమారుతో అపనిందలు వేశారు. ఇట్టి పనులు చేసిన మౌనంగా ఉంటే నాకేం పర్లేదు, నా జీవితానికి ఏమీ డోకా లేదు అనుకుంటున్నావేమో. దీని గురించి ఆలోచించండి. నీ జీవితమును గురించి థింక్ అబౌట్ your life. నీ జీవితాన్ని గురించిన ఆలోచన నీకు ఉండాలి. నేను బ్రతుకున్నప్పుడు ఏదో నా ఇష్టం వచ్చినట్లు చేసేస్తున్నాను, కానీ నేను చస్తే నా పరిస్థితి ఏంటి, నా రక్షణ ఏంటి, నా బ్రతుకు ఏంటి, నేను ఎక్కడికి వెళ్తాను, నా ఆత్మకు నేను ఏమి ఇవ్వగలను, నెమ్మదిని ఇవ్వగలనా, వేదన ఇవ్వగలనా, ఆలోచించాలి కూర్చొని. ఒకటి బాధ్యతను ఆలోచించాలి. రెండు మనం చూసిన వారమైతే చిత్తము, దేవుని చిత్తాన్ని ఆలోచించాలి. మూడవది మనం చూసిన వారి మన ప్రవర్తన ఆలోచించాలి. నాలుగవది మన పిలుపుని ఆలోచించాలి. ఐదవది మన జీవితాన్ని గురించి ఆలోచించాలి. ఆరోది మనం చూద్దాం ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము యాభై ఒకటో అధ్యాయము మొదటి రెండు వచనాలు. నీతిని అనుసరించి యెహోవాను వెతుకుచుండు వారులారా నా మాట వినుడి. మీరు ఏ బండ నుండి చెక్కబడుతురో దాన్ని ఆలోచించుడి, మీరు ఏ గుంటలో త్రోవబడుతురో దాన్ని ఆలోచించుడి. Think about your self. నీ గురించిన ఆలోచన నీకు ఉండాలి. దానినే కన్సిడర్ your own life అన్నాడు. వ్యక్తిగత ఆలోచన. చాలాసార్లు కుటుంబం గురించి ఆలోచిస్తాం, కానీ వ్యక్తిగత ఆలోచన అనేది కావాలి, వ్యక్తిగత ఆలోచన. ఇక ఏడవది మనం చూస్తే యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఎనిమిదో వచనములో, అన్యాయపు తీర్పు నందువాడు అతడు కొనిపోబడును, అతడు నా జనుల అతిక్రమను బట్టి మొత్తబడును, సకల భూమి నుండి ఆయన కొట్టివేయబడును, అయినను అతని తరములలో ఈ సంగతి ఆలోచించేవారు. యేసు సిలువను గూర్చిన ఆలోచన, యేసు సిలువను గూర్చిన ఆలోచన మనకు ఉండాలి. ఎందుకు నా యేసే నా కొరకు మరణించాడు, నేనేం చేశాను, నా కొరకు ఆలో మరణించడానికి గల అంత ప్రాణత్యాగం చేయడానికి గల ఆలోచన ఏంటి? అందుకని ఇవన్నిటినీ ఒక మాటతో పోలుస్తూ మరియతల్లి అంటుంది, ఈ శుభవచనం ఏమిటో, ఏమిటి నా జీవితంలో జరిగే శుభం? యేసు సిలువే నా శుభం. ఆయన పుట్టుక, ఆయన మరణం, ఆయన పునరుద్ధానం, ఇదే కదా సకల మానవ కోటికి ఆలోచించవలసిన ఒక ఆలోచన.
మరియ తల్లి ఆలోచించినట్లు, భక్తులు ఆలోచించినట్లు నువ్వు ఆలోచించగలిగిన నాడు గొప్ప ఆశ్చర్యకరమైన ఆలోచనలతో, సంగతులతో ముందుకు సాగిపోతాం. అట్టి ధన్యత ప్రభు అయిన యేసుక్రీస్తు, బాలుడైన యేసుక్రీస్తు, రక్షకుడైన యేసుక్రీస్తు మనందరికి అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడ, నమ్మకమైన మా తండ్రి, నీకే వందనాలు. ఈ రోజు జరిగించిన ప్రత్యేకమైన ప్రార్థన కూడికలో వాక్య వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరిచి, బలపరిచి, కార్యాభివృద్ధి జరిగించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, ఆయన గూర్చిన ఆలోచన దేవదేవుడు మనందరికీ మన కను దృష్టికి, మన ఆలోచనలకు అనుగ్రహించును గాక. ఆమేన్. అందరికీ మరణాత.